Telangana ప్రభుత్వం బోనాల పండుగకు దేవాలయానికి ఇచ్చే 20,000 రూపాయలను ఈ రోజు వరకు గుడికి ఇవ్వకుండా గుంటి జంగయ్య నగర్లో గల శ్రీ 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 విజయ దుర్గాంబిక దేవాలయం గతంలో ఉన్న పాత కమిటీ వారు వాడుకుంటున్నారని, వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ దేవాదాయ శాఖ కమిషనర్కు వినతి పత్రాన్ని గుంటి జంగయ్య నగర్ కాలనీ వాసులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ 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 విజయ దుర్గాంబిక దేవాలయం గతంలో ఉన్న పాత కమిటీని 2016 రద్దు చేశామని చెప్పారు. వెంటనే మా యొక్క నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని గుడి నిర్మాణం చేశామని, అయితే గుడి నిర్మాణం కోసం వసూలు చేసిన డబ్బుల వివరాలు ఇప్పటి వరకు పాత కమిటీ చెప్పలేదని తెలిపారు. గుడి నిర్మాణం కోసం ప్రతి ఇంటి నుండి 1000 రూపాయల నుండి 3000 రూపాయల వరకు వసూలు చేశారని, అలాగే ఎల్బీ నగర్లో గల నర్సింగ్ షోరూం వారు 1,50,000 ఇచ్చారని, దాంతోపాటు చాలా మంది నుండి దాదాపు 23 లక్షల వరకు వసూలు అయ్యాయని, వాటి లెక్కలు వివరాలు చెప్పలేదని అన్నారు. ఎవరైనా అడిగితే పిచ్చి పిచ్చి సమాధానాలు చెబుతున్నారని తెలిపారు. దయచేసి దేవాదాయ శాఖ కమిషనర్ స్పందించి వెంటనే విచారణ చేపట్టి ఆ డబ్బులన్నీ అమ్మవారి ఆలయానికి వచ్చే విధంగా చూడాలని కోరుతున్నామని తెలిపారు. అలాగే ఇటువంటి నేరాలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని గుంటి జంగయ్య నగర్ కాలనీ వాసులు, ఆలయ కమిటీ వారు కోరుతున్నారు.
2013 సంవత్సరం నా చేతుల మీదకి విజయదశమి రోజు అర్ధరాత్రి దుర్గాదేవతని ఇక్కడ ప్రతిష్టాపన చేసింది నేనే. ప్రతిష్టాపన చేసినప్పుడు ఈ గుడి స్థలాన్ని చర్చికి అమ్ముకుందాం అనుకున్నటువంటి ఆలోచన పెట్టుకున్న పెద్ద మనుషులు గుడి కట్టొద్దని అబ్జెక్షన్ చేసిర్రు. అమ్మవారిని తీసుకొని పోయి సరునారు చెరువులో పడేస్తా అన్నారు ఈ కాలనీ పెద్ద మనుషులు, అప్పుడున్నటువంటి నడిపిస్తున్నటువంటి అసోసియేషన్ వాళ్ళు. నేనన్నా 3 చర్చిలు ఉన్నాయన్న కాలనీలో ఒక గుడి లేదు, మన ఆడోళ్ళు రోడ్డు దాటిపోతుర్రు, గుడి ఉండాలన్నా మీరు మరో లెక్క ఆలోచించొద్దని వాళ్ళని రిక్వెస్ట్ చేసిన బతిమాడినా. ఆ రోజు పోలీసు వాళ్ళు ఒప్పుకోలేదు, ఇక్కడ ఉన్నటువంటి Political లీడర్ కూడా ఎవరు ఒప్పుకోలేదు. అందరినీ బతిమాడి గుడి కట్టాలంటే వాళ్ళు అప్పుడు మేమే కడతామన్నారు. కడతా అంటే నేను సంతోషపడ్డా, కట్టుర్రి అన్న. కానీ వాళ్ళు ఏం చేసారు, 3 సంవత్సరాలు 2013 నుండి 2016 వరకు మొత్తం కాలనీ వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసిర్రు. ఇవి కాకుండా Political లీడర్స్లు, బిజినెస్ మ్యాన్లు అందరి దగ్గర దాదాపు 23 లక్షల రూపాయలు వసూలు చేసుకున్నారు. వసూలు చేసుకొని గుడి మాత్రము నానా మాత్రంగా ఒక 10% కట్టిరు అంతే. అందరూ మళ్ళీ మా కాలనీ లేడీస్ అందరు వచ్చి, నేను వెంకటేశ్వర స్వామి భక్తుని, మా ఇంటి దగ్గరకు వచ్చి అయ్యా గుడి పని ఆగిపోయింది, వాళ్ళు గుడి చేస్తలేరు, సంవత్సరంన్నర అయిపోయింది, ఇప్పటికి గుడి ముట్టుకుంటలేరు వాళ్ళని. మళ్ళీ నేను వచ్చి ఆ రోజు గుడి మొత్తం కంప్లీట్ చేసినాం, అమ్మవారు ప్రతిష్టాపన చేసినాం. మీరు చూడండి అక్కడ ఆ శివలింగం, అంత పెద్ద శివలింగం, ఆ గోమాత దగ్గర ఉన్నటువంటి శివలింగం, ఆ యంత్రం అదంతా కూడా సొంత నా పైసలతోటి నేను ప్రతిష్టాపన చేపించిన. లోపల గణపతి కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, ఆ సింహం అమ్మవారి వాహనమైనటువంటి పెద్ద సింహం కానీ, ఆ పంచలోహాల విగ్రహాలు కానీ అవన్నీ కూడా నేనే గుడికి తీసుకొచ్చిన. నా సొంతంగా నేను పోయి చెన్నై నుండి కొనుక్కొని తీసుకొని వచ్చిన, చేపించి మరీ తీసుకొని వచ్చిన. 2016లో వాళ్ళు ఎవరైతే పైసలు తిన్నారో వాళ్ళని రద్దు చేసినాం. రద్దు చేసిన తర్వాత 2016 నుండి ప్రతి సంవత్సరం బోనాల పండుగకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి చెక్కు వాళ్ళ దగ్గరనే ఉన్నది. వాళ్ళు లెక్కలు చెప్తా అంటున్నారు, మేము కూడా లెక్కలు ఇంటందుకు రెడీగా ఉన్నాం. వాళ్ళంతా దొంగతనం చేసిరు, అందరికీ తెలుసు. పైసలు తీసుకునే అన్నీ కూడా బ్యాంకులు వేయాలి, బ్యాంకులు వేసి ఏ ఖర్చు పెట్టినా కూడా చెక్కుతోటి ఇవ్వాలి. కానీ వాళ్ళు బ్యాంకులోనే వేయలే, బ్యాంక్ ట్రాన్సాక్షన్ వాళ్ళ దగ్గర లేదు. పాత రిజిస్టర్ తీసేసి కొత్తవి సృష్టించి అవి పట్టుకొని మరి లెక్కలు ఉన్నాయని తిరుగుతున్నారు. కాలనీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు ఇచ్చినటువంటి 1000 నుండి 5000 రూపాయలు దాదాపు 13 లక్షలు వాళ్ళు తినేసిర్రు, వాళ్ళ ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. మీ అందరు కూడా తెలుసు. నిజం మీరు చెప్పి బయటికి వస్తేనే మంచిది, లేకపోతే మనం అందరం కూడా బాధపడతాం. ఇవాళ ఉట్టిగానే నేను నా భార్య బోనం తీసుకొని లోపలికి వస్తే బోనానికి అడ్డొచ్చి నా భార్యను అసభ్యంగా అట్లా ఇట్లా మాట్లాడితే తనను అది బోనం పట్టుకొని వస్తుంటే ఇట్లా కిందికెళ్ళి కడుపులో చేపెట్టి నూకేసిర్రు. నూకేస్తే నా భార్య ఇట్లా ఒక దెబ్బ కొట్టింది, కొడితే నా భార్యను 2 దెబ్బలు కొట్టిరు. దానికి ఇప్పటిదాకా అతన్ని అరెస్ట్ కూడా చేయలేదు. వాళ్ళు ఎవరెవరు, రవి, అశోక్, జ్ఞానేశ్వర్, ప్రకాష్, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు బోనమే తీసుకురాలేదు, గుళ్ళకి ఎందుకు వచ్చారు? కృష్ణ వీళ్ళందరూ. నేను బోనం తీసుకొని వచ్చిన నా భార్యను తీసుకొని కావాలని వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళుగా ప్రకటించుకుంటారు మేము అసోసియేషన్ అది ఇదని. ఏ అసోసియేషన్ మా కాలనీ అంగీకరించలేదు, ఎక్కడా ఎలక్షన్ కాలేదు, ప్రెసిడెంట్కి కానీ జనరల్ సెక్రటరీ కానీ. వాళ్ళు ఇల్లీగల్గా ఒక అసోసియేషన్ అని చెప్పి అందరినీ బెదిరిస్తున్నారు. ఇప్పుడు నేను ఈడ నువ్వట మీడియా తీసుకొచ్చి మాట్లాడుతున్నా, నేను చెప్పింది అక్షరాల నిజం. ఇక్కడనే కాదు, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టింది కూడా నేనే, ఈ అమ్మవారి గుడి కట్టింది నాదంటలేను నేను. కాలనీలా గుడికి వచ్చే భక్తులది, గుడిలో వచ్చి పనిచేసేటోళ్ళది, దేవుని దగ్గర వచ్చి మొక్కేటోళ్ళది గుడి అంటున్నా. ఇవన్నీ కూడా నిజాలు. పోలీసు వాళ్ళు కరెక్ట్ ఎంక్వైరీ చేసి తెలుసుకున్న తర్వాతనే కేసులు పెట్టాలి, లేకపోతే అనవసరంగా వాళ్ళ సమయం వృధా అవుతుంది. ఆడ మనిషి మీద కొట్టడం మంచిది కాదు. దాని మీద సీరియస్గా, చాలా సీరియస్గా సెక్షన్లు పెట్టి ఆ కొట్టిన కారాగారం మొత్తం జీవితం మొత్తం అలానే గడిచేటట్టు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా నేను ధర్నా పెడతా. నాకు న్యాయం చేయాలంతే. నేను ధర్మం కోసం, హిందుత్వం కోసం నిలబడ్డటువంటి మనిషిని.
మేము ఇక్కడ గుంటి జంగయ్య కాలనీకి నేను మహిళా అధ్యక్షురాలను సుజాత రెడ్డిని మాట్లాడుతున్నాను. అమ్మవారు పెట్టేటప్పుడు మేమే పోయి మహిళలను గోపాల్కు చెప్పి అమ్మవారు కావాలి, మన కాలనీలో ఏ దేవత లేదని మేము తెప్పించి పెట్టించినాం మేమే. సరే మంచిది, పెట్టించినాక అక్కడ చర్చి కడదామని ఆ జాగా అమ్ముకున్నారు వాళ్ళు. అమ్ముకుంటే కాదని మేము అడ్డు తగిలినాం, ఆడ మహిళలు అడ్డు తగిలి దేవుని తెచ్చినాం. దేవుని పెట్టినాక అక్కడ పూజలు చేయనీకి కూడా ఒకరు వచ్చిన వాళ్ళు గారాళ్ళు. సరే సరునా సెలరేస్తా ఉన్నారు, చెత్త కుండలు వేస్తా ఉన్నారు, ఎన్నో చేసారు. కానీ కాదు మీ నుంచి కాదని మేము చెప్పి మహిళలు అడ్డుకున్నాం. స్వరూప నేను చాలామంది అడ్డుకున్నాక అక్కడ కూడా పూజలు జరగకపోతే ఇంటికి 2000, 3000, 4000 వసూలు చేసిర్రు. గజ్జల మాసోన్ రెడ్డి 60 బస్తాల సిమెంట్ వేస్తే 30 బస్తాలు బాబురావు ఇంట్లో దిగినాయి, 30 బస్తాలు ఈడ దిగినాయి. సీకులు వాళ్ళ ఇంట్లో సగం దిగినాయి, సగం ఇక్కడ గుడికి చేరినాయి. కంకర ఉసుకే అన్నీ కూడా. అది అప్పుడు కూడా ఆయన కార్పొరేటర్ ఉన్న వాటి పోయి తలిగి తెచ్చినాం. సుధిరెడ్డి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, నర్సింగ్ అయినా 1,25,000 ఇచ్చిండు, 1,00,000 రూపాయలు రవి 1,50,000 రవి డాక్టర్ ఇచ్చిండు, వెంకటేశ్వర రెడ్డి డాక్టరు 1,00,000 ఇచ్చిండు. ఇంటికి 2000 ఇచ్చారు, 3000 ఇచ్చారు. అప్పుడు కూడా కట్టలేదు గుడి. ఇంకా కట్టకుండా ఉంటే కూడా అక్కడ మేము అడిగితే కూడా ఏమమ్మా పైసలు లేవు, పైసలు లేవు, ఆయన పానం బాగాలేదు అన్నారు. అప్పటికి వాళ్ళే పిలిచి మాకు మళ్ళీ అప్ప చెప్పారు. అప్ప చెప్పేసి గోపాల్ కట్టమని అంటే ఆయన వెంకటేశ్వర గుడి కాడ కూర్చుంటే మేము పోయి బతిలాడితే కూడా నేను కట్టను అన్నాడు. కట్టనంటే ఎట్లన్నా కట్టాలి, అమ్మవారు ఊరు మీద తిరుగుతుంది, ఎటన్నా చేయాలి తమ్మి అని మేము బతిలాడినాం. బతిలాడితే ఇంకా ఆయనకు ఎన్నో దండాలు పెడితే వచ్చి కట్టిండు. కట్టినప్పటి సందన ఆయననే చేసేసాడు అన్ని పూజలు కట్టుడు అన్నీ, బొడ్రాయి గిడ్రాయి అన్నీ ఆయన పెట్టిండు. ఎవ్వరు కూడా అందులో ఇన్వాల్వ్ వచ్చి ఒక్క రూపాయి కలేసిన వాళ్ళు గారు, గల్లా కాడికి వచ్చి కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు గారు. వాళ్ళు బోనం కూడా ఎక్కియరు. ఏడ వసూలు అయితే ఆడ తింటారు, ఆడ కమిటీ అంటాడు, ఈడ కమిటీ అంటారు, తినేస్తారు. ఏడ మహిళలు కొట్లాడితే ఆడ కొత్త పంచాలు తెంపుతారు, తినేస్తారు. అంత లంగలు తయారయ్యారు ఈడ. నమస్తే అండి.
నా పేరు లక్ష్మణ్, నేను SC/ST BC welfare association general సెక్రటరీని. 2013లో ఎప్పుడైతే అర్ధరాత్రి ఇక్కడ అమ్మవారి విగ్రహం పెట్టారో మన ఊదరి గోపాలన్న గారు, ఆ తర్వాత కొంతమంది కాలనీ పెద్ద మనుషులు కలిసి ఇక్కడ అమ్మవారిని పెట్టొద్దని చెప్పారు. అప్పుడు ఆయన అన్నాడు, సరే అమ్మవారిని పెట్టినా జరిగింది ఏదో జరిగిపోయింది అంటే, లేదు మేమే గుడి కడతామన్నారు. తర్వాత ఈ గుడి పెట్టొద్దు అని చెప్పి దాదాపు 100 మంది వ్యక్తులు ఊదరి గోపాల్ గారిపై, అలాగే చైర్మన్ గుంటి బాబురావు గారిపై ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అదే వ్యక్తులు ఈరోజు మన కాలనీలో మళ్ళీ అమ్మవారి గుడి కావాలని వస్తుర్రు. ఇది ఎక్కడి ధర్మం? ఇది ఎక్కడి న్యాయం? ఆ రోజేమో అమ్మవారు వద్దు, సరునర్ చెరువులో పాడేస్తాం అని చెప్పి 100 మంది పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అదే 100 మంది ఈరోజు మాకు గుడి కావాలి, మేము గుడిలో కమిటీలు వేస్తామంటారు. అమ్మవారు ఈ విషయాన్ని సహిస్తుందా? అమ్మవారు మిమ్మల్ని ఒప్పుకుంటుందా? ఒక్కసారి మీ ఆ మనస్సాక్షికి మీద చేసుకొని ఒట్టేసుకొని చెప్పండి, ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? మన ఫౌండర్ అయిన ఊదరి గోపాలన్న గారు తన సొంత నిధులతో కొద్దిగా పని చేయించారు. మా గుడి కొంతమంది దాతలు కూడా గ్రిల్స్ ఇచ్చారు, లైట్లు ఇచ్చారు, కొంతమంది స్టీల్ సిమెంట్ ఇచ్చారు. ఆ స్టీల్ సిమెంట్ కూడా తీసుకుపోయి ఇండ్లు కట్టుకున్న మహానుభావులు ఉన్నారు మా కాలనీలో. అమ్మవారి పైసలు తీసుకొని ఇండ్లు కట్టుకున్న మహానుభావులు. కానీ దాతలు ఏనాడు కూడా ముందుకు రాలే. మేము ఇచ్చినామని 10 మందికి చెప్పలే. మా దాతలు అమ్మవారికి పెట్టినాం, ఆమె చల్లగా ఉండాలి, ఆమె ఆశీర్వాదంతో మేము చల్లగా ఉండాలని ఆశపడ్డారే తప్ప అమ్మవారి పేరు చెప్పుకొని మాకు రూపాయి కావాలని దాతలు 6-7 మంది దాతలు ఈ గుడికి సాయం చేసినా ఎన్నడూ గుడి కాడికి వచ్చి మేము దానం చేసినామని గొప్పలు చెప్పుకోలే.
కానీ ఏ 100 మంది అయితే ఈ గుడి కట్టొద్దన్నారు, ఆ 100 మంది ఈరోజు వచ్చి నాకు కమిటీ కావాలి, మేము గుడికి కమిటీ వేస్తాం, మేము చైర్మన్, వైస్ చైర్మన్, నేను ప్రెసిడెంట్, నేను జనరల్ సెక్రటరీ ప్రకటించరు. నాయనా మీకు గుడే కావాలి, మీకు అమ్మవారే కావాలనుకున్న వాళ్ళు మీ 100 మంది, ఈ 100 మంది ఆ రోజు ఎట్లా కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో? ఆ రోజు అమ్మవారు ఉంటారు ఊర్లో అని తెలియదా మీకు? మన ఆడపిల్లలంతా బోనం ఎత్తుకొని ఎల్బీ నగర్ మాల్ మైసమ్మ బ్యాంక్ కాలనీలో కనకదుర్గమ్మ టెంపుల్కి పోయిన రోజు ఆడపిల్లల బాధ తెలియలేదా ఆ రోజు మీకు? అంటే తీరా వడ్డించిన వస్తరాకు మీద వచ్చి కూకొని తిందామనుకుంటారు, కానీ ఆ రోజు ఖాళీగిన్న ఇస్తరాకు మీద ఎవడన్నా కంచంతో ఒక చెంచా వేద్దామని ఆలోచించిర్రా? అటువంటి ఆలోచన ఎవరు రాలే ఈరోజు. ఇదంతా చేసింది ఊదర్ గోపాల్ గారు ఏదో గుడి మీద కోట్లు తిందామని కాదు, చైర్మన్గా ఉండి బాబురావు గారు ఏదో బిల్డింగ్లు కడదామని కాదన్నా. మన కాలనీలో గుడి లేదు, మన కాలనీలో ఆడపిల్లలంతా బాధపడుతున్నారు. ఇక్కడ ఒక అమ్మవారు గుడి ఉంటే రోజు పొద్దున్న లేచి పనికి వెళ్ళే వాళ్ళైనా సరే, ఏదో మంచి కార్యానికి వెళ్ళేవారు అమ్మవారిని దండం పెట్టుకుని వెళ్తారన్న ఉద్దేశంతోనే గుడి కట్టినాం తప్ప ఈ గుడి మీద మాకు కానీ ఈ గుడి కమిటీకి కానీ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు కానీ రూపాయి స్వార్థం లేదండి అని తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అన్న. శ్రీ శ్రీ విజయదుర్గ అంబిక దేవాలయం చైర్మన్ గుంటి బాబురావు గారి కొడుకుని గుంటి సుమన్ నా పేరు. ఈ పాత గుడి గురించి ఇంటి ఇంటికి 1000 1000 రూపాయలు 30 లక్షల రూపాయలు వసూలు చేశారు. గజ్జల బాబురావు, మన శంకర్ వీళ్ళందరూ వసూలు చేశారు. ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. వాళ్ళు పాత దొంగ లెటర్ ప్యాడ్తోని మన గవర్నమెంట్కి వచ్చేది ఇయర్కి ఒకసారి బోనాలకు వచ్చే చెక్ కూడా తీసుకొని ఆ డాక్టర్ దగ్గర డమ్మీ వేసుకొని వీళ్ళు పెట్టుకుంటున్నారు. ఇటువంటి ఏ కమిటీ కాకుండా రద్దు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.